Hi friends, welcome back to my channel Rockstar Rithvik Goud. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో chicken curry నా స్టైల్లో ఎలా చేశానో చూడండి ఫ్రెండ్స్. ముందుగా chicken నీట్గా కడిగి అందులో నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి కలిపి పెట్టాలి. జలుబు అయ్యింది, వాయిస్ బాగాలేకపోతే క్షమించండి ఫ్రెండ్స్. రెండు ఆనియన్స్ తీసుకొని చిన్నగా కట్ చేయాలి. ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. కర్రీకి సరిపడా గిన్నె తీసుకొని అది వేడయ్యాక ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక సాజీరా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి కలిపి మూత పెట్టాలి. ఆనియన్స్ రెడ్గా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. తర్వాత పసుపు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా ఫ్రై కా కానివ్వద్దు. తర్వాత chicken వేసి కలిపి అలానే ఒక టూ మినిట్స్ వదిలేయాలి. ఎమ్మటే మూత పెట్టకూడదు. ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక తర్వాత మూత పెట్టి ఉడికించాలి చికెన్ని. చికెన్లోని వాటర్ అంతా దగ్గరగా అయ్యాక టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు వేసి కలపాలి. కారం వేసిన వెంటనే వాటర్ వేయకూడదు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కారం పచ్చివాసన పోయేలా ఉడకనివ్వాలి. అప్పుడు వాటర్ ఒక సైడ్స్లో గ్రేవీకి సరిపడా పోసి మూత పెట్టి ఉడికించాలి.
Curry ఉడుకుతున్నప్పుడు అందులో ఒక స్పూన్ కొబ్బరి పొడి, ఒక స్పూన్ గసగసాల పొడి వేయాలి. గసగసాలు లైట్గా వేపి పొడి చేసి పెట్టాను నేను. అవి వేస్తే గ్రేవీ చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది గసగసాల పొడి వేస్తే. మీరు ట్రై చేయండి ఒకసారి. జీడిపప్పు పేస్ట్ వేసినా బాగుంటుంది, కానీ నేనేం వేయలేదు, సింపుల్గా చేశాను. చివర్లో కర్రీ దించే ఒక టూ మినిట్స్ ముందు ధనియాల పొడి, కొత్తిమీర వేయాలి. ఒక టూ మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేయాలి, అంతే. చెప్పడానికి ఇంత పెద్దగా ఉన్నా వండటం ఈజీగానే ఉంటుంది. ఎవరైనా వండి పెడితే తినడం ఇంకా ఈజీ కదా, ఈజీగా ఉంటుంది. వంకలు పెట్టడం కూడా ఈజీనే కదా ఫ్రెండ్స్. కర్రీ టేస్ట్ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి కొంచెం. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ పబ్లిక్కి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నేను ఏ నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Keep smile and stay healthy friends. Bye.